Hello guys, welcome back to our channel.
భక్తుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతున్న శ్రీ వెంకటేశ్వరుడికి ఎంతో భక్తి శ్రద్ధలతో తలనీలాలు సమర్పిస్తుంటారు. అసలు శ్రీవారికి తలనీలాలు ఎందుకు సమర్పిస్తారు? తలనీలాలు సమర్పిస్తే తమకు కలిగే పుణ్యఫలం ఏంటి అనే విషయం చాలామందిలో ఒక ప్రశ్నగా మిగిలింది. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా హిందూ సంప్రదాయం ప్రకారం హైందవ దేవాలయాల్లో పుట్టి సంవత్సరం పూర్తయిన బిడ్డకు కేశఖండన చేయడం సంప్రదాయంగా వస్తుంది. చిన్న పెద్ద, ఆడ మగ అనే భేదం లేకుండా తమ ఇలవేల్పుకు తలనీలాలు సమర్పిస్తుంటాం. ఇక భక్తుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతున్న శ్రీ వెంకటేశ్వరుడికి ఎంతో భక్తి శ్రద్ధలతో తలనీలాలు సమర్పిస్తుంటారు. దేశ విదేశాల నుండి స్వామివారి దర్శనం కోసం భక్తులు తిరుమలకు వస్తారు. ముందుగా తిరుమలకు చేరుకున్న భక్తులు స్వామివారి దర్శనం కంటే ముందు కళ్యాణకట్టకు చేరుకొని భక్తి భావంతో తలనీలాలు సమర్పిస్తుంటారు. కానీ ఇప్పటి వరకు తలనీలాలు ఎందుకు సమర్పిస్తారు? తలనీలాలను సమర్పిస్తే తమకు కలిగే పుణ్యఫలం ఏంటి అనే విషయం చాలామందిలో ఒక ప్రశ్నగా మిగిలింది. ఒక్క తిరుమలేశుడికి కాకుండా ఇతర దేవతామూర్తుల ఆలయాల్లో కూడా తలనీలాలు సమర్పించడం అనేది ఒక సంప్రదాయంగా పాటిస్తుంటారు భక్తులు. హిందూ పురాణాల ప్రకారం మనిషి తన జీవిత కాలంలో చేసిన పాపాలు, అహంకారం శిరోజాలకు అంటి ఉంటాయని, అలాంటి శిరోజాలను స్వామివారికి సమర్పించడం ద్వారా చేసిన పాపకర్మలు తొలగి సుఖ సంతోషాలు కలుగుతాయని అనేక గ్రంథాల్లో తెలియజేశారు. అంతేకాకుండా శిరోజాలు మనిషి అందానికి ప్రతీకగా చెప్పుకుంటారు. అలాంటి శిరోజాలను తొలగించడం ద్వారా అందం శాశ్వతం కాదని చెప్పడం ఒక కారణంగా చెప్తుంటారు. హిందూ సంప్రదాయ ప్రకారం వివాహమైన మహిళ భర్త ఉండగా శిరోజాలను తొలగించడం హిందూ సంప్రదాయంకి విరుద్ధమైనది కావడంతో మహిళలు మూడు కత్తెల రూపంలో స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటారు. ఇక గర్భంలో ఉన్న శిశువు భూమి మీదకు మొదటగా తన తల ద్వారా బయటికి ప్రపంచానికి వస్తాడు. అలాంటి సమయంలో శిశువుకున్న తల వెంట్రుకల్లో పూర్వజన్మకు సంబంధించిన అనేక పాపాలు ముడిపడి ఉంటాయని, అందుకనే జన్మించిన సంవత్సరంలో ఆ పసికందుకు కేశఖండన కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీగా సాగుతుంది. శిరోజాలు పాపాలను కలిగి ఉన్న కారణంగానే తమ కష్టాలు తీరిస్తే భగవంతునికి భక్తితో తలనీలాలు సమర్పిస్తామని మొక్కుకుంటారు భక్తులు. శ్రీవారి గురించి అనేక పురాణ గ్రంథాల ద్వారా తెలుసుకుంటూ ఉంటాం. ఈ నేపథ్యంలో మహావిష్ణువు వైకుంఠాన్ని వదిలి శ్రీ వెంకటేశ్వరుడి రూపంలో భువికి వచ్చి పుట్టలో ఆవాసం ఏర్పరచుకున్న సమయంలో గొడ్డలి పెట్టుకు గాయమైన శ్రీనివాసుడికి నీలా అనే భక్తురాలు ఎదురుపడి గాయానికి పసరుమందు పూసి గాయం భాగంలో తగిలిన వెంట్రుకల స్థానంలో నీల తన వెంట్రుకలను స్వామివారికి అతికించింది. గాయానికి కట్టుకడుతుంది. నీలా భక్తికి మెచ్చిన శ్రీవారు తన దర్శనానికి విచ్చేసిన భక్తులు తనపై భక్తిభావంతో సమర్పించే తలనీలాలు నీలాకి చెందుతాయన్నారు. కలియుగాంతం వరకు నీలాకు వెంట్రుకలు తొలగించబడిన స్థానంలో తిరిగి మొలుస్తాయని స్వామివారు వరం ఇచ్చారని, అందుకే ఆనాటి నుండి నేటి వరకు తిరుమల క్షేత్రంలో నిరంతరాయంగా తలనీలాల తంతు కొనసాగుతుందని ఆగమ పండితులు అంటున్నారు. దేవునిపై భక్తితో తలనీలాలు సమర్పించే ప్రదేశంను కళ్యాణకట్ట అని పిలుస్తారు. పాపాల మోటును తొలగించే స్వామిగా శ్రీ వెంకటేశ్వరుడు కలియుగంలో పాపాలను తొలగించేందుకు అవతరించారని పురాణాలు చెబుతున్నాయి. అందుకే శ్రీవారి సన్నిధానంలో శిరోజాలను సమర్పించడానికి అంత ప్రాముఖ్యత సంతరించుకుంది. పేద ధనిక అనే స్థాయి భేదం లేకుండా అందరూ స్వామివారికి ఎంతో భక్తి శ్రద్ధలతో తమ కేశాలను సమర్పిస్తుంటారు భక్తులు.